KTV RK news కి స్వాగతం. ఇసుక ర్యాంప్ తనకు దక్కలేదని అక్కసుతో టీడీపీ నాయకుడు ఇసుక ర్యాంప్ నిర్వహణకు ఆటంకాలు సృష్టించిన సంఘటన రాజమహేంద్రవరంలో చోటు చేసుకుంది. కోటిలింగాలపేట ఇసుక ర్యాంప్ 1 K1ను Shri Venkateswara Swamy sand and boatsmen labour contract society పేరుతో గత 40 సంవత్సరాలుగా ఇసుక ర్యాంప్ నిర్వహిస్తున్నారు. గతంలో కుమారి థియేటర్, వాటర్ వర్క్స్ వద్ద ఉన్న 2 ఇసుక ర్యాంపులను 2017లో అప్పటి నగరపాలక సంస్థ మున్సిపల్ కమిషనర్ విజయరామరాజు కోటిలింగాల రేవు వద్దకు తరలించారు. అప్పటి నుంచి కోటిలింగాల రేవు నెంబర్ 1 ఇసుక ర్యాంపును Shri Venkateswara Swamy sand and boatsmen society labour contractor workers నిర్వహిస్తున్నారు. అయితే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 6 నెలలుగా ఇసుక ర్యాంప్ ఒక టీడీపీ నాయకుడు కన్నుపడింది. ఇసుక ర్యాంప్ తనకు చెందాలని అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ర్యాంప్ నిర్వహణకు ఆటంకాలు సృష్టించారు. అన్ని అనుమతులు ఉన్నప్పటికీ కూడా తాము ఇసుక ర్యాంప్ నిర్వహించకుండా ప్రభుత్వ అధికారులు అడ్డుకుంటున్నారని ఇసుక ర్యాంప్ సొసైటీ అధ్యక్షులు Asa Nageswararao, secretary Kanikinidi Venkateswararao, vice president Amarapalli Veerababu ఆవేదన వ్యక్తం చేశారు. ఇసుక ర్యాంప్కు సంబంధించిన స్థల యజమాని కె భాస్కర్రావు రామారావు నుంచి నెలకు 15,000 రూపాయల చొప్పున అద్దెకు తీసుకుని సంవత్సరానికి సుమారు 4,50,000 రూపాయలు చెల్లించామని తెలిపారు. ఇసుక ర్యాంపుకు బాట వేసేందుకు 90 లక్షల వరకు ఖర్చు చేశామని అన్నారు. 2019 వరకు 1,80,00,000 వరకు ప్రభుత్వానికి ఆదాయం చెల్లించామని అన్నారు. తమ ఇసుక ర్యాంపులో తిరిగే బోట్లకు అన్ని రకాల లైసెన్స్ ఉందని, అలాగే ప్రతి ఏడాది క్రమం తప్పకుండా ఆడిటింగ్ నిర్వహిస్తామని, అయినప్పటికీ ఇసుక ర్యాంప్ నిర్వహించకుండా టీడీపీ నాయకులు తమకు ఆటంకాలు సృష్టిస్తారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇసుక ర్యాంపులో ప్రతిరోజు 31 నావళ్లతో కార్మికులు ఇసుకను ఒడ్డుకు చేరవేస్తారని తెలిపారు. అలాగే సుమారు 200 లారీలు ర్యాంప్ నుంచి ఇసుకను రవాణా చేస్తాయని తెలిపారు. ఇసుక ర్యాంప్ ఆగిపోవడంతో సుమారు 400 కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు తమ వద్ద ఉన్న అన్ని రకాల అనుమతులను పరిశీలించి ఇసుక ర్యాంప్ తిరిగి పునరుద్ధరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సొసైటీ సభ్యులు కడియాల గణపతి, రేలంగి నరసింహారావు, అన్నం మోహన్, గంటల వెంకన్న, దోలం పరమయ్య, చెన్నారావు తదితరులు పాల్గొన్నారు.
జీవనాపాధి ఏమి లేదండి. ఇలాగే మేము ఇలా చాలా ఇబ్బంది పడుతున్నామండి. దయించి మా ఏలిన వారు మమ్మల్ని గత దృష్టిలో పెట్టుకోమని మాకు అనుమతించాలని కోరుతున్నామండి. నాలుగు కూడా చాలా మునిగిపోయి ఉన్నాయండి. వీటిని కూడా చాలా పెట్టుబడి పెట్టుకోవాలండి. మాకు పెట్టుబడి పెట్టేది మా జీవనాహారం ఇదండి. ఇది మాకు ఇబ్బందులు ఉన్నాయండి కదా, చూడండి. మాకు దయచేసి ఏలిన వారు మాకు ఎమ్మెల్యే గారితో మాట్లాడి మాకు ఇప్పించమని అడుగుతున్నామండి. అధికారులు కూడా మాకు కదా మాకు అప్లికేషన్ పెడుతున్నారండి కదా, మాకు కూడా ఇప్పించండి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా మమ్మల్ని కదా చూసి చూడండి ఉంటుందండి. మమ్మల్ని కదా ఇబ్బంది పెట్టకుండా కదా జీవనోపాధి చేయమని కోరుతున్నామండి.
మీ పేరు?
నా పేరు కడియాల గణపతి అండి.
మాది Venkateswara Swamy labour contract cooperative society అండి. గత 30-40 సంవత్సరాలు బట్టి మా సొసైటీ ఉందండి. గత 6 నెలలు ప్రభుత్వం మారిన తర్వాత మా 6 నెలలు బట్టి మా బతుకులు 400 కుటుంబాలు రోడ్డున పడ్డాయండి. ఏలిన వాళ్ళకు దయించి మా మీద దయించి మా సొసైటీకి ఆర్డర్ వస్తుందో కోరుతున్నామండి. నెక్స్ట్ ఇంకోటి విషయం ఏంటంటే, మేము ఏ పార్టీ తాలూకు కాదండి, మిమ్మల్ని నమ్ముకొని మేము బతుకుతున్నామండి. ప్రభుత్వం మమ్మల్ని గమనించి మా సొసైటీకి మాకు అనుమతులు ఇస్తారని చెప్పి మేము కోరి ప్రార్థిస్తున్నామండి.
గతంలో ఈ రేవు ఎక్కడ ఉండేదండి?
గతంలో ఈ రేవు కుమార్ ట్యాక్స్ దగ్గర వాటర్ హౌస్ దగ్గర ఉండేయండి రేవులు ఇవి. అటు మా వెంకటేశ్వర స్వామి సొసైటీ తీసుకొచ్చి అప్పుడున్న విజయరామ గారి టైంలో 2017లో ఇక్కడ మార్చారండి. ఇక్కడికి మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రేవు అభివృద్ధి నిమిత్తం మేము 90 లక్షల వరకు ఖర్చు పెట్టామండి. 50 లక్షలు 55 లక్షల వరకు అద్దెలు చెల్లించి ఉన్నామండి. దయించి మా ఎమ్మెల్యే గారైన వాసు గారు మా మీద దయించి మా వెంకటేశ్వర స్వామి సొసైటీకి అనుమతులు ఇస్తారని చెప్పి ప్రార్థిస్తున్నామండి.
ఇప్పుడు ఎన్ని నావలు తిరిగేవి ఆగిపోయినాయి?
ఇప్పుడు 31 నావలు తిరిగాయండి. ఇక్కడ 31 నావల మీద ఇంచుమించు ఇక్కడ ఉన్న లారీ డ్రైవర్లు, లారీలు మొత్తం కలుపుకుని 400 కుటుంబాలు దీని మీద ఆధారపడి బతుకుతున్నామండి. దాన్ని బట్టి
ఇది ఎన్ని నెలల నుంచి ఆగిపోయింది ఈ రేవు?
ప్రభుత్వం వచ్చిన కానించి, కొత్త ప్రభుత్వం వచ్చిన కానించి మా 6 నెలలు అండి, 6 నెలలు బట్టి ఆగిపోయి ఉన్నాయండి సార్.
సుమారు 2 నెలలు, ఎలక్షన్ ముందు.
కొద్దిగా ఎమ్మెల్యే గారు దయించి మాకు అనుమతులు ఇస్తారని చెప్పి మేము ప్రార్థిస్తున్నామండి.
మీ పేరు?
నా పేరు అమరపల్లి వీరబాబు అండి, వైస్ ప్రెసిడెంట్ అండి శ్రీ వెంకటేశ్వర స్వామి బోట్స్మెన్ సొసైటీకి.